UKLO 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Hydraa ఇప్పటి వరకు అయితే ఒక 2-3 చోట్ల కూడా కూల్చేయడం జరిగింది.
మీరే మాట్లాడండి, మీరే మాట్లాడండి.
మరి ఇప్పుడు కూడా ఇక్కడ వేటు పడబోతుంది.
తీసేసేయి.
మరి హైడ్రా వేటు ఇక్కడ పడబోతుంది.
మాట్లాడు.
మరి ఇంతమంది కుటుంబాలు ఉన్నారు ఇక్కడ. మరి కుటుంబాలన్నీ కూడా మరి రోడ్డు పాలు కాబోతున్నాయి. ఎలా అనిపిస్తుంది?
అదే మేము అదే చెప్తున్నాను. ఇప్పుడు అన్ని మేము ఫస్ట్ మేము 1999లో వచ్చాము మేము ఇక్కడ. So it's almost 25 years ఇక్కడికి వచ్చి ఇప్పుడు ఇక్కడ మేము ఇప్పుడు అప్పటి నుంచి ప్రాపర్టీ ట్యాక్స్ కానీ ఇంకా పర్మిషన్ తీసుకున్నాము అన్ని, ఇంకా నల్లా కనెక్షన్, ఎలక్ట్రిసిటీ బిల్, ఎవ్రీథింగ్ అన్నీ ఇప్పుడు నేను 25 years list of documentation ఉంది.
నల్లా కనెక్షన్
బట్ ఇప్పుడు సడన్గా వచ్చేసి మీరు బఫర్ జోన్లో ఉన్నారు అంటే ఆర్ FTLలో ఉన్నారు అంటే, అండ్ ఇప్పుడు మోర్ ఓవర్ మాకు ఇది ఒక డాక్యుమెంట్, ఒక పేపర్ వచ్చింది, మీరు బఫర్ జోన్లో ఉన్నారు 200 meters from mid of the river. So మామూలుగా అయితే కొంచెం ముందుకు వెళ్ళేసరికి 150 మీటర్స్లోనే బఫర్ జోన్ క్లోజ్ అయిపోతుంది.
క్లోజ్.
సో ఒక్కడ కూడా సర్వే ఫస్ట్ థింగ్ కరెక్ట్గా చేసి, సర్వే ఏది FTL, ఎన్ని meters from mid of the river నుంచి,
అందరికీ న్యాయంగా తీయండి అని చెప్తున్నాం.
ఎంత మిడ్ ఆఫ్ the river నుంచి ఎంతసేపు ఎంతైతే FTL, ఎంతైతే బఫర్ జోన్, ఒక ఫస్ట్ ఒక డాక్యుమెంటేషన్, ఒక నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత దాని ప్రకారంగా మనం ముందుకెళ్తే బాగుంటుంది.
చెయ్యాలి,
అంతేగాని ఒకరేమో కొంతమంది ఏమో 150 200 మీటర్స్ ఉంటే సేఫ్ అయిపోతున్నారు, కొంతమంది 200 మీటర్స్ ఉన్నా కూడా బఫర్ జోన్లోకి వచ్చేస్తున్నారు.
లాస్ అవ్వాల్సి వస్తుంది.
సో ఇప్పుడు ఎవరిది కరెక్ట్? మరి ఇంకో అటు సైడ్, అటు రామంతపూర్ సైడ్ ఇంకొంచెం ఖాళీ ఏరియా కూడా ఉంది.
అవును.
So you can even go there. అటు పోకుండా ఇటు సైడ్ ఎక్కువ వచ్చేసారు, వేరే మొత్తం రెసిడెన్షియల్ ఉంది ఇక్కడ, ఎక్కడ కూడా కమర్షియల్ లేదు. అందరు ఎప్పటి నుంచో
హలో హలో hello, చెప్పండి.
మీకు పవర్ కనెక్షన్, వాటర్ connection ఇవన్నీ గవర్నమెంటే కదా ఇచ్చింది?
అన్ని గవర్నమెంట్ ఇచ్చింది అండి, విత్ అన్ని ఇచ్చేసింది.
ఇంటి నెంబర్ చెప్పమ్మా.
ఇప్పుడు మాకు మేము ఇప్పుడు ఎస్బీఐ నుంచి లోన్ తీసుకొని పైన ఇల్లు కట్టుకున్నాను.
మేము ఇక్కడ ఉన్నాం, గుడి ఉంది, ఆ గుడి దగ్గర ఉన్నాం.
మేము కార్పొరేట్ ఎంప్లాయ్. ఇప్పుడు ఎస్బీఐ లీగల్ సర్వీసెస్ అన్ని కట్టి తీసుకున్నాను.
గుడి కాదు, షాపు షాపు ఇదే షాపు దగ్గర మారుతున్నారు.
వాళ్ళు కూడా వెనక రీసర్వే చేయకుండా, వాళ్ళు ఏమి లీగల్ ఒపీనియన్ తీసుకోకుండా లోన్ ఇవ్వరు. సో వాళ్ళు అన్ని తీసుకొని అన్ని ప్రాపర్ డాక్యుమెంటేషన్ ఉండి
మరి వాళ్ళే పర్మిషన్ ఇచ్చి
అవును అవును,
అన్ని చేసి, అదే కదా ఇప్పుడు, అదే ఇప్పుడు కూల్చి వేస్తాము అని ఎవరు ఏమి చెప్పట్లేదు.
వాళ్ళే ఈ రోజు కూల్చేస్తున్నారంటే ఏమనిపిస్తుంది?
అవునా, సరే సరే, ఇప్పుడు వస్తున్నా వస్తున్నా.
అంతే ఇదంతా న్యూస్ ప్రకారం మేము బఫర్ జోన్లో ఉన్నారని వెళ్ళిపోయారు. ఎవరు చెప్పారు? ఎవరు క్యాలిక్యులేట్? నా ముందు ఎవరు మీటర్ పట్టుకోలేదు.
ఇక్కడ ఈటల గారు వచ్చారు, ఇక్కడ మాట్లాడుతున్నాం.
గూగుల్ ఎర్త్ పట్టుకొని గూగుల్ ఎర్త్లోంచి ఉన్న లైన్లోంచి మీరు అంత కంప్యూటరైజ్డ్ వాడితే ఇక్కడ ఉన్న జనాలు కదండి.
సరే మా, సరే,
సో you have to మనుషులు వచ్చి చేయండి. మీరు ఇంత దూరం ఉంది సార్, మీరు బఫర్ అంటున్నారు, ఏమంటారు అని you take opinion from us. మేము అప్పుడు దాన్ని బట్టి we will also, అవును సార్ మేము వచ్చేలా ఉన్నాం, మరి ఏంటంటే we will discuss with you.
అవును.
Me side నుంచి మీరు గూగుల్ ఎర్త్లోంచి పెట్టేసి గీత గీసేసుకొని సిస్టమ్ ముందు కూర్చొని వచ్చేసి మీరు పోలీస్ వచ్చేసి మేము ఇక నించుంటాం అడ్డుగోడగా, మీరు ఏమైనా చేసుకోండి, మేము అక్కడ వెళ్ళకుండా కొడతాము అంటే ఇది
మీ ఇష్ట ప్రకారం చేసుకుంటా ఉంటే ఎట్లా?
ఇంకొక విషయం ఏంటంటే సార్, మరి ఇప్పుడు ఇన్ని సంవత్సరాలుగా మీరు కష్టపడి కట్టుకున్నారు ఇల్లు. ఆ ఇండ్లు కట్టుకున్నప్పుడు ఇప్పుడు ఆ ఇండ్ల నుంచి బయటకు వచ్చేయమంటున్నారు, అది ఎలా?
అదే కదండి. ఇప్పుడు నేను ఇప్పుడు మా ఫాదర్ ఏజ్డ్ హార్ట్ పేషెంట్ ఉంటారు. సో ఇప్పుడు మేము ఆల్రెడీ 1 క్రోర్ పెట్టి పైన ఇల్లు కట్టుకున్నాము, మన కింద ఇల్లు కాకుండా. సో ఇప్పుడు మొత్తం అవన్నీ ఇప్పుడు అన్ని వదిలేసుకొని ఇప్పుడు మేము మా ఇంట్లో టెనెంట్స్ ఉన్నారు, మేము బయటకు వచ్చేసి ఇప్పుడు మేము ఒక టెనెంట్ లాగా వేరే దగ్గరికి వెళ్ళాలి. సో that is like ఇప్పుడు మేమంటే ఓకే, ఈ ఏజ్ పేరెంట్స్ని అలాంటి మైండ్ సెట్కి తీసుకురావాలి అంటే 2 డేస్ నుంచి పడుకున్నది లేదు. Buffer zone, buffer zone, buffer zone, అది ఏమవుతుందో తెలియదు. ఒకరు వచ్చి కూల్ చేస్తామంటారు, ఒకరు వచ్చేసి రేపు బుల్డోజర్లు వచ్చేసాయంటారు, ఒకరు వచ్చి వాట్సాప్ గ్రూప్లో ఏదో వచ్చేసింది అంటారు. రాత్రి సౌండ్ రాగానే మేలుకు రావడం, ఇక్కడ ఏ బుల్డోజర్ వచ్చింది,
టెన్షన్.
ఇప్పుడు ఫోన్ వచ్చింది కదా, సాయిబాబా గుడి దగ్గర వచ్చారంట వాళ్ళంతా, ఓ ఫోన్ చేసి గోలంట.
ఎక్కడ
ఇప్పుడు ఇప్పుడు అదే ఫోను, మీరు పరిగెత్తుకుంటారండి అని.
అక్కడ బుల్డోజర్ వచ్చేసింది, డీసీఎంలు వచ్చేస్తున్నాయి అనగానే డాడీ వాళ్ళకి ఏం కాదన్నా ఏం కాదన్నా అంటే వాళ్ళు ఏజ్డ్ వాళ్ళు పడుకోవడం పడుకోవట్లేదు, సౌండ్ వస్తుంది రా అని ఫోన్ చేసి పిల్లడు, చిన్న చిన్న పిల్లలు.
ఇప్పుడు ఇక్కడ నుంచి పరిగెత్తుకుని అక్కడ రమ్మని, ఇప్పుడు అక్కడ నుంచి పరిగెత్తున్నాం. అమ్మా రిటైర్మెంట్ అయిన డబ్బుల్లో కట్టుకుంటామమ్మా. మళ్ళా మేము నా 35 సంవత్సరాలు కష్టపడిన డబ్బు ఇట పోతే మళ్ళీ మేము ఎప్పుడు కట్టాలి? ఓపిక లేదు, సంపాదించే ఓపిక లేదు, ఎలా చేయాలి?
ఒకటి ఏంటంటే ఇప్పుడు చాలా మంది కూడా ఈ బఫర్ జోన్లలో ఉన్నోళ్ళు కావచ్చు, మిగతా ప్రజలు కూడా ఏమంటున్నారంటే కొంతమంది ఏమో హైడ్రా అనేది మంచిది అంటున్నారు, కొంతమంది ఏమో మార్పును కోరుకున్నారు. మరి
మీరు చెప్పారు కదా, హైడ్రా ఎవరికి మంచిది? చెరువుల్ని కాపాడేదానికి మంచిది, ఇల్లుల్ని కూలగొడటానికి మంచిది కాదు. నేను చెప్పేది ఇల్లులు ఉన్నది కదా, అది కూలగొడటానికి మంచిది కాదు. చెరువుల్ని కాపాడుతున్నావా రైట్, అందరూ అగ్రి. కానీ ఇంట్లో గుడిసెలు ఇల్లులు మొత్తం కూలగొడితే అది న్యాయమా చెప్పండి?
అయితే కాంగ్రెస్ నేతలు కొంతమంది ఏమంటారంటే మీరు ఇల్లులు కట్టుకున్నప్పుడే అందరు చదువుకున్న వాళ్ళే ఉంటారు కదా, ఎందుకు చెక్ చేసుకోకుండా మీరు ఎంక్వైరీ చేసుకోకుండా ఎలా కట్టుకున్నారు?
నేను వచ్చి మీ దగ్గర వచ్చి ఒక సంతకం పెట్టి తీసుకుంటున్నా, మీరు ఎందుకున్నా అడుగుతారా లేదా అమ్మా? మరి ఎందుకు అడగలే? మీకు నేను ఇప్పుడు మిమ్మల్ని అడుగుతున్నానంటే ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం మేము, ఇది కావాలి, ఈయన దగ్గర ఉండే స్థలం నేను కొనుక్కుంటున్నానా అడుగుతున్నా. అడిగి అది కాగితాలు తీసుకెళ్తే, ఒరే బాబు ఇది బఫర్ జోన్లో ఉందిరా సన్నాసి, నువ్వు తీసుకోబాకరా నువ్వు చెప్పాలి, నాకు తెలీదు. ఒరే నీకెందుకురా, నాకు లంచం నేను చేసేస్తాను, లేదంటే నేను రిజిస్టర్ చేసేస్తాను, చేసేస్తే వాడు మంచిది అని చెప్పి తీసుకుంటాడు. దాన్ని తీసుకెళ్ళి మళ్ళీ మేము లోన్కి వెళ్తే లోన్లో వాడు అన్నీ చెక్ చేసుకుంటాడు, ఎందుకంటే డబ్బులు ఇచ్చేవాడు కదా, లోన్ అన్నీ చెక్ చేసుకుంటాడు. లోన్ అంతా కరెక్ట్గా ఉంది, నీకు పర్ఫెక్ట్గా ఉంది, లోన్ ఇస్తున్నాడు. లోన్ ఇచ్చేటప్పుడు మాకేం నమ్మకం కుదురుతుంది, ఇది బఫర్ లోన్ లేదు బాగుంది. ఇంకొక విషయం మీకు మెయిన్ నేర్చుకోవాల్సింది ఏంటంటే 30 మీటర్ బఫర్ జోన్ వాడి ఇష్టానికి ఎక్స్టెండ్ చేశాడు, వాడికి ఎంత జాగా కావాలో అంతవరకు ఎక్స్టెండ్ చేశాడు. ఎందుకు? యాక్చువల్గా మాకు లాభం
గవర్నమెంట్
గవర్నమెంట్ అతను కావాల్సినట్టు బఫర్ జోన్ ఎక్స్టెండ్ చేస్తే అది కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు ఒక రూల్ ఉంది, ఒక లా మాట్లాడారు, ఒక జీవో ఇచ్చేశారు. ఆ జీవో ఎప్పుడు ఈయన ఫాదర్ దగ్గర ఉంది, 30 మీటర్ బఫర్ జోన్ ఉంది. ఇప్పుడు 50 మీటర్ బఫర్ జోన్కి ఇంకో జీవో, మీ ఇష్టానికి జీవో ఇంక్రీజ్ చేసుకుంటా పోతే ఎట్లా చెప్పండి? నేను అడిగింది కరెక్ట్ కదా. మీరు ఇప్పుడు మీరు ఏం అవసరం లేదు, కరెంటు బిల్లు కట్టకపోయినా పీకేస్తాడు, వాటర్ బిల్లు కట్టకపోతే నీళ్ళు రావు, తర్వాత మనం పన్ను కట్టలేదు అనుకోండి దానికి ఇంట్రెస్ట్ వేస్తాడు. నీ డబ్బు నీకు అంత ఇదిగా ఉంటే మాకు కూడా కష్టం కదమ్మా.
పిల్లలు ఎంతమంది ఉన్నారు సార్?
నాకు ఒక్కడే పిల్లడు ఉన్నాడమ్మా. ఆ ఒక్క పిల్లడికి ఇంత పోట పడుతుంది, 5 మంది పిల్లలు ఉండే వాళ్ళకు ఉన్నారు, వాళ్ళు ఎంత కష్టపడాలి
మొన్న సున్నం చెరువు దగ్గర చిన్న చిన్న పిల్లల బుక్స్ తో సహా మొత్తం ఇల్లు కిందనే పడిపోయి ఉన్నాయి కూలగొట్టిన కాడ.
తెలుసు. చూసా.
మరి ఇప్పుడు అదే పరిస్థితి ఇక్కడ కూడా ఏర్పడే సిచ్యువేషన్లు ఉన్నాయి.
ఇంకొక అరగంట ముందు అక్కడ ఒక అతను కృష్ణాలు పోసుకుని తగలు పెట్టుకుంటానికి కూడా రెడీ అయిపోయాడు. వాళ్ళ మిస్సెస్ కడుపుతోంది, ఆ అబ్బాయి పువ్వులు అమ్ముకుంటాడు.
ఆయన పట్టుకుని తీసుకుని మళ్ళీ కూర్చోబెట్టాం. ఇట్లాంటి పరిస్థితి ఉండేది అప్పుడు. అంత అవసరం ఆయనకి ముఖ్యమంత్రికి ఎందుకమ్మా చెప్పండి? ఇప్పుడు ఆ శుద్ధి గారు చేస్తే దానివల్ల ఏం ఉపయోగం చెప్పండి? ఏమన్నా ఉపయోగమా? నేను చెప్పేది దానివల్ల ఉపయోగం, మమ్మల్ని అంతా బాధ పెట్టి ఆ శుభ్రం చేసి ఉపయోగమా చెప్పండి?
సార్ చెప్పండి, ఇప్పుడు ఈ హైడ్రాది ఎలాంటి కండిషన్స్ పెడితే బాగుంటుంది, ఎలాంటి న్యాయం కావాలని?
థింగ్ ఏంటంటే ఇప్పుడు మేడం లైక్ రివర్ బెడ్ అన్నారు, ప్రతిది అన్నారు, but everyone staying here like all క్లియర్గా లీగల్గా వెళ్ళి రిజిస్టర్ చేయించుకొని, యాక్చువల్లీ ఇది మీరు నిల్చున్న రోడ్ గవర్నమెంట్ రోడ్. యాక్చువల్గా గవర్నమెంట్ వేయాలంటే దీనికి వాళ్ళు పర్మిషన్ ఇవ్వాలి కదా, వాడు తిక్కోవడం మళ్ళీ. పోనీ మీరు అన్నారు ఇందాక కాంగ్రెస్ నేతలు అంటున్నారు వాళ్ళకి తెలీదా చదువుకున్న వాళ్ళని. సరే మేము చదువుకోలేదు అనుకుందాం, చదువుకున్నా చదువుకోలేదు అనుకో, మళ్ళీ గవర్నమెంట్ సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి మేము పేపర్లు తీసుకెళ్ళినప్పుడు వాడు ఎందుకు స్టాంప్ వేసిండు, ఎందుకు రిజిస్టర్ చేసిండు మేడం? ఇప్పుడు ఎవరు తప్పు? ఇచ్చింది వాళ్ళ తప్పు, మళ్ళీ లాగేసుకోవడం వాళ్ళ తప్పు.
ఎక్కడి నుంచి రావాలి ఈ న్యాయం అనేది?
అదే గవర్నమెంట్ తప్పు చేసినప్పుడు గవర్నమెంట్ న్యాయం లేనప్పుడు ఏటి నుంచి వస్తుంది మేడం? జస్టిస్ మీరు చూస్తాడు బ్లైండ్ ఫోల్డెడ్ ఉందని, వీళ్ళందరూ బ్లైండ్ ఫోల్డెడ్. ఇంకా ఇది జస్టిస్ అపోని
ఇన్ని సంవత్సరాలుగా లేనిది మరి ఇప్పుడే కొత్తగా ఈ హైడ్రా అనేది ఒకటి ప్రవేశపెట్టి మరి ఇన్ని సంవత్సరాలుగా కష్టపడి కట్టుకున్న వాళ్ళ ఇండ్లన్నీ కూడా మరి కూల్చేసి మరి ఈ ప్లేస్ ని గవర్నమెంట్ స్వాధీనం చేసుకోవాలని అనుకుంటుంది. మరి ఎలా అంటారు
మేడం? ఇది తప్పు మేడం. గవర్నమెంట్ ఒకప్పుడు పట్టాలు ఇచ్చింది, ఇది ఇచ్చింది, అంతా రిజిస్టర్ చేసుకున్నాం మేము. అంత ప్రతిదీ మేము కరెంట్ బిల్ కడతాం, వాటర్ బిల్ కడతాం, అవన్నీ ఊరికే రావు కదా మేడం. మేము అన్ని సబ్మిట్ చేసినప్పుడు వస్తున్నాయి కదా. ప్రాపర్టీ ట్యాక్స్ కడుతున్నాం, మేము 10 years నుంచి జాబ్ చేస్తాను, ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నాను నేను, అవునా కదా? అందరికీ మీరు గవర్నమెంట్ జాబ్స్కి ఇచ్చే వాళ్ళందరికీ శాలరీస్ అంత మేము ఇస్తుంటాం కదా, మేము కదా ట్యాక్స్ పే చేస్తున్నాం. మేము ఏ తప్పు చేసినాం చెప్పు? ఇది తీసుకుంది వాళ్ళు, చేసింది వాళ్ళు, ఈరోజు వచ్చి లాగేసుకుంటాడు, గమ్మున ఉంటామా చెప్పు? ఇది తప్పు కదా మేడం.
ఇప్పుడు? మరి రేపో మాపో, ఎందుకంటే వాళ్ళు ఒక టైం కూడా చెప్పట్లేరు, తెల్లవారుజామున వస్తున్నారు.
మేడం యాక్చువల్గా ఈ థింగ్ ఎట్లా అంటే ఇప్పుడు మీరు మా ఇంట్లో స్టే చేస్తున్నారు అనుకుందాం మేడం, మీరు టెనెంట్ అనుకుందాం, నేను 1 month time ఇస్తా కదా మేడం. గవర్నమెంట్కి ఇంత సిగ్గు లేదా మేడం? అన్నం తింటుడా గడ్డి తింటుడా సిగ్గు లేదా మేడం? 2 days ఇస్తాడా మేడం? మేము 30 సాటర్డే వచ్చి కూల్ చేస్తా అంటున్నారు మీరు.
2 రోజులు
మిగతా చోట చూడలేదా? ఆర్బీఐ రాసిండు, సాటర్డే వచ్చి కూల్ చేసిండు.
వాళ్ళకి నోటీసులు కూడా లేవు.
నో అదే మేడం మినిమం మీరు అంటారు కదా కాంగ్రెస్ ఈ కాంగ్రెస్ ఏం చదువుకుర్రా, గడ్డి తింటురా వీళ్ళు? వీళ్ళు నోటీసులు ఇవ్వాలి కదా 30 సంవత్సరాల నుంచి. పోనీ మేము ఏమైనా అక్రమంగా కట్టుకురా అంటే వచ్చి ఒక పద్ధతి ఉంటుంది సీఎం వినండి, ఒక పద్ధతి ఉంటుంది. మీరు వచ్చి ఆ ఇంటికి వచ్చి పేపర్లు చూడండి, 30 years 40 years ఏ పానీలు చూస్తారో చూడండి. అక్రమం కట్టుంటే మీరు తీసేసుకోండి, అక్రమం కట్టడాలు లేరు. మళ్ళీ న్యూస్లో అక్రమాలు అని అంటారు, మీకు వచ్చినట్టు జియోలు పాస్ చేస్తారు, అదంత పద్ధతి పోనీ.
మీరు ఎన్ని సంవత్సరాలుగా ఉంటున్నారు భయ్య?
నేను 30 years నుంచి ఉంటున్నా మేడం. నేను ఈడనే పుట్టినా, ఈడనే పెరిగినా, నేను ఈడనే పుట్టినా, ఈడనే పెరిగినా.
30 years. ఏం చేస్తారు భయ్య?
నేను IT employee madam.
ఎంతమంది ఉన్నారు?
నేను ఆల్మోస్ట్ 10 years నుంచి నా డ్రీమ్ మేడం, నేను మా అమ్మాయికి ఇల్లు తీసుకోవాలని తీసుకున్నాను నేను ఇప్పుడు, ఓకేనా? నేను 8 years నుంచి ఆల్మోస్ట్ ఈ ప్రొఫెషన్లో ఉన్నా, ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నా, ప్రాపర్టీ ట్యాక్స్ కడుతున్నా, ప్రతిదీ కడతా, ప్రతిదీ నా పేరు మీద ఉంది మేడం.
మరి కూల్చేస్తే ఎవరు
అదే కదా, వాడు వచ్చి కడతాడేమో మరి, వాళ్ళ అమ్మ వాళ్ళ మిండే ఎవడు వచ్చి కడతాడు మనకేం తెలుసు. ఎందుకు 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 అరు చెప్పు. ఇప్పుడు నేను సీదా బుల్డోజర్ తీసుకొని మా ఇంటి ముందు పెద్ద ఊరుకుంటాడా మేడం? తప్పు కదా మేడం. ప్రతిదీ కరెక్ట్గా ఉన్నాయి మా కదా మేడం. వచ్చి వాళ్ళు చూసి ఏదైనా చేయాలంటే చేయాలి కానీ ఊరికే ఎట్లా వస్తే ఎట్లా?
గత ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ కూడా ఇదే పని చేస్తుంటే రేవంత్ రెడ్డి ఒక మాట అన్నాడు. ఏమన్నాడంటే
నేను చెప్తాను మేడం, ఆయన ఏమన్నాడు అని అంటే ఇప్పుడు అట్లా కట్టినప్పుడు దానికి ఒక రూల్ ఉంటుంది, ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ తెప్పించాలా. సిగ్గులేదా మేడం మా మాట అన్నికి? అంటే ఆయన అప్పుడు సీఎం కాదు, సీఎం వస్తే కొమ్ములు చేసిన ఇప్పుడు మేము తీయలేము మా కొమ్ములు. ఆయన ప్రజల్లోకి రాడా 5 years? ఎవడు ఎట్లుంటాడో తెలుసా? ఎంత సెక్యూరిటీ ఉన్నా మేము ఏం చేయలేము. చెప్తుంటే నేను అనుకుంటే జనం అనుకుంటే ఏం చేయలేదు. అంటే ఈరోజు ఇచ్చినాం, ఈరోజు కూర్చుండు అక్కడ ఆర్డర్ పాస్ చేస్తుంటే అయిపోయిందా మేడం? చెప్పి ఇది పద్ధతి కాదు కదా. వాళ్ళ ఇంట్లో అమ్మ ఉంది, చెల్లెలు ఉన్నారు, కొడుకులు ఉన్నారు, కూతురు ఉన్నారు.
దాదాపు ఎన్ని కుటుంబాలు ఉంటాయి, ఎన్ని ఇండ్లు ఉన్నాయి ఇక్కడ?
నాకు తెలిసి ఇక్కడ 200 ఫ్యామిలీస్ ఉంటాయి మా. నేను ఈ నుంచి పెరిగిన నా ఫ్రెండ్స్ ఉన్నారు మా మొత్తం రివర్ బెడ్లో ఉండేటోళ్ళంతా.
200 ఫ్యామిలీస్.
వాళ్ళంతా ఒకప్పుడు వాళ్ళ అమ్మలు మా అమ్మలు అంతా ఇంట్లో పనిచేస్తుండే మేడం. ఈరోజు మేము ఇంత హ్యాపీగా ఉన్నాం చేసుకున్నాం అంటే ఒకళ్ళ dream. Revanth Reddy just killing a generation అనమాట. నా డ్రీమ్, నా ముంగ డ్రీమ్, నేను ఇల్లు కట్టుకుంటే నా కొడుకు కోసం కట్టుకుంటా ఏమో అంటే ఇంత ఇంకిత జ్ఞానం లేదా, ఇంకిత జ్ఞానం లేదా అని అడుగుతున్నా నేను. అవునా? He's killing generations madam, he's killing dream, more than a dream he's killing a human. ఇంకెందుకు మేము ఉండి అంత? అవునా కదా? మేము ఏమన్నా ఇన్అప్రాప్రియేట్గా పోయినాం, ఇన్అప్రాప్రియేట్ పోతే పద్ధతి ఉంటుంది. జస్ట్ వచ్చేసి ఆర్బీఎక్స్ రాసి స్కూల్ చేసి అయిపోతుంది. ఇది పద్ధతి నా గవర్నమెంట్ అయినా ఇది?
ఇప్పుడు ఈ హైడ్రా రాబోతుంది, మరి ఒకవేళ అటాక్ చేసే సిచ్యువేషన్లు ఉన్నాయి, ఎలా ఎదుర్కోబోతున్నారు?
అటాక్ చేస్తాం మేడం, మేము అటాక్ చేసేస్తాం. మీరు వచ్చి లైఫ్ తీసుకుని ఏమని చేసుకో, we're coming with plan. If they are coming with plan, one thing వాళ్ళు మీరు ఇంతకుముందు చూసి ఉంటారు, కూకట్పల్లిలో అక్కడంతా కూల్చుంటారు వాళ్ళు.
అవును,
అక్కడంతా సిబ్బందితో దిగుతున్నారు వాళ్ళు.
40 ఇండ్లు
మా 40 44 హౌసెస్ ఎంతో పోయినాయి నియర్లీ. వాళ్ళు they got with military, they got everything. See, military has to work for us, police has to work for. వీళ్ళకి ఇంకిత జ్ఞానం లేదు. ఎవరైతే రెవెన్యూ ఆఫీసర్ వాళ్ళు చెప్పింది వింటారో వీళ్ళకు ఉండాలా సార్? మనం చేసే తప్పని పైన వాళ్ళకి చెప్తే పైన వింటాడు. పైన చెప్పింది వీళ్ళు పిచ్చి కుక్కలకి అంటే వీళ్ళు చదువుకున్న వాళ్ళు అప్పుడు మేడం ఎవరైతే వస్తారో రెవెన్యూ ఆఫీసర్ చదువుకున్న వాళ్ళు వీళ్ళు, వాళ్ళు మన కోసం చేయాలి. పోలీసులు మేము తోసేసి ఆర్బీఎక్స్ రాసేసిపోయారు. మేము రిజిస్టర్డ్ హౌస్ కాదని అది ఏం కాదు, నేను ఏం కట్టలేదు పో, నేను కట్టలేదంటే నేను బయటపడేరు, నేనే వెళ్తా పద్ధతిగా. అంత పద్ధతి లేదా కింద పని చేసేటోళ్ళకి కూడా?
తిరగబడితే అరెస్ట్ చేస్తున్నారు, వీళ్ళు సహకరించట్లేరు అని అంటున్నారు.
చేసిర్రు మేడం. అవును సార్, ఎందుకు సహకరించాలి madam? When government is unlawful, నేను ఎందుకు అన్లాఫుల్గా ఉండదు? వాళ్ళు వైలేట్ చేసినప్పుడు నేను ఎందుకు వైలేట్ చేయదు? నేను ఏమైనా తప్పు మాట్లాడుతున్నానా? ఈ కుక్కలు వీళ్ళకి అర్థం కదా, పోలీస్ కుక్కలకు మళ్ళీ వీళ్ళు మా కోసం పని చేయాలి కదా, మా కోసం పని చేస్తారు, మమ్మల్ని లాగేస్తారు. వాళ్ళకి తెలియదు ఇది పద్ధతి కాదు అని చెప్పి వీళ్ళు చెప్పాలా సార్ మేము ఇట్లాంటి పని చేయమని? వాళ్ళు రైట్ ఓటు తీసుకున్నప్పుడు అదే చెప్పారు కదా, నేను పోలీసుని అయితే నేను సామాన్యుని కాపాడుతా అని చెప్పి. ఇదేనా వాళ్ళు కాపాడడం? మేము చెప్తున్నాం సార్, ఇది మా రిజిస్టర్డ్ సార్, మీరు మీ వాళ్ళకి చెప్పుకోండి, వీళ్ళు చేయనీయట్లేదు, ఎందుకంటే ఇది పద్ధతి కాదంటారు, మేము పద్ధతి పని చేయమని చెప్పి. వీళ్ళు డబ్బులు తిన్నారా పోనీ మేడం? ఇదంతా ఎందుకు మేడం అని చెప్తున్నా నేను. ఇప్పుడు అంత కష్టపడి కట్టుకున్నారు, ఏదో ఒకటి చేసి ఎంత కష్టపడి ఉంటారు మేడం, డ్రీమ్స్ మేడం వాళ్ళకి.
ప్రజల మంచి కోసమే చేస్తున్నా అని
ప్రజలు మంచి కోసం అంటే ప్రజలు ఎందుకు ఇట్లా తిరుగుబడతారు? పోనీ ఏ మంచి మేడం, ఒకటి 2 BHK KCR చెప్పిండి ఇస్తాను. మా బంగారు తెలంగాణ కేసీఆర్ అండి, ఎప్పటికీ నేను గుర్తుపెట్టుకో బంగారు తెలంగాణ అని వీడు మొత్తం ముసి పట్టిస్తుండు వీడు ముస్లిం నా కొడుకు. ఏంది అని అంటే 2 BHK ఎవరి కోసం ఇస్తా అన్నాడు? ఇల్లు లేని వాళ్ళుగా పేద ప్రజలు. ఇప్పుడు ఇల్లు ఉంది కదా, ఇల్లు ఉన్న వాళ్ళకి 2 BHK ఇస్తాడా? ఇది పద్ధతి పోనీ చెప్పి వాని సెన్స్ ఉందా? కామన్ సెన్స్ పోనీ సెన్స్ లేని మనిషి అట్లా మాట్లాడతాడు. ఇల్లు నాకు ఇల్లు తీసి 2 BHK ఇస్తాడా? ఒకప్పుడు ఏం చెప్పి ఎవరు ఏం లేనప్పుడు నేను 2 BHK ఇస్తాను. వాళ్ళకి ఇచ్చుకోండి, చాలా మంది వాళ్ళకి ఇచ్చుకోండి ఇల్లు మంచిగా 2-3 ఫ్లోర్స్ ఇల్లు మేడం కట్టేసి మా బాబాయ్లు అందరు కలిసి మేము అంత ఉంటాం. ఒక 2 BHK సరిపోతుందా? పోనీ పోనీ మీరు వెళ్ళి చూస్తారా? మీరు మేడం అక్కడ కవర్ చేయండి మేడం, వాళ్ళు 2 BHK వెళ్ళి వాని మొహాన్న కొట్టురు తీసి వాని ఉండమని వాని పెళ్ళాంతో వాని కూతురు వాని కొడుకు అందరితో ఉండి కాపురాలు చేయమని చెప్పి. ఎవరు చేయరు మేడం, 10 ఫ్లోర్స్ ఉంది మేడం, ఎక్కితే కిందికి దిగలేరు, ఎమర్జెన్సీ అయితే ఏ దగ్గర లేదు. ఇది పద్ధతేనా అని నేను అడుగుతున్నా యాక్చువల్గా. మీరు గవర్నమెంట్గా అన్నీ తీసుకొని ట్యాక్స్ స్టాంపింగ్ డ్యూకి ఒక్కొక్క స్టాంపింగ్ రిజిస్ట్రేషన్ పోతే 5-6 లక్షలు మేడం. మేడం అది కట్టనికి మేము జాబ్లు 1 వీక్ 2 వీక్స్ మానేసి మేము అన్ని బాధలు పక్కన పెట్టి పోయినా ఇప్పుడు ఇట్లాంటి పరిస్థితి తీసుకొస్తే గమ్మునుంటాడు. మేము మా ప్లాన్తో వస్తాం మేడం, అంతే. ఇంకా thank you.
చూస్తున్నాం కదా, మరి మేమైతే ఇక్కడ ఎన్నో కలల కొద్ది కూడా ఇండ్లు కట్టుకున్నాము. అంతేకాదు రూపాయి రూపాయి కూడబెట్టుకొని కూడా మేము ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగి ఇప్పుడు జాబులు చేసుకుంటూ మా తల్లిదండ్రులకు మేము ఒక కళ సహకారం చేయడానికి మేము ఇల్లులు కట్టుకున్నాము ఇక్కడ. కానీ ఇప్పుడు మా ఇళ్ళని కూల్చేస్తాము, మేము స్వాధీనం చేసుకుంటాము ల్యాండ్లను అంటే మేము ఎవరం కూడా గమ్మున కూర్చోము. ఎందుకంటే ప్రభుత్వం కూడా ఇంతో అంతో ఇంకిత జ్ఞానం ఉంది కాబట్టి ప్రభుత్వం ఆలోచించాలి, ప్రజలకు సేవ చేయాలి. కానీ ప్రజలకు హాని తలపెడతామంటే మాత్రం మేము ఊరుకునే ప్రసక్తే లేదు. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా మీరు కూల్చింది చాలు, మా దగ్గరకు వస్తే మాత్రం మేము ఊరుకునే ప్రసక్తే లేదని ఇక్కడ ప్రజలు కూడా వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే దాన్ని మనం కూడా వాళ్ళ ఆవేదనను అర్థం చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ఎంత కష్టపడితే ఈ రోజున ఇల్లు అనేది కట్టుకుని ఉంటారు. మాకు ఆ డబుల్ బెడ్రూమ్ దేనికి సరిపోతుంది? మేము పెద్ద ఫ్యామిలీ ఉన్న వాళ్ళము, అలాంటప్పుడు మాకు ఎలా సరిపోతుంది ఇది? ఆ డబుల్ బెడ్రూమ్ ఎవరికి కావాలి? ఎందుకంటే మేము ప్లేసులు కొనుక్కొని మాకు పర్మిషన్ ఇచ్చినప్పుడు ఏమైంది మీ తెలివి అని చెప్పేసి కూడా గవర్నమెంట్ని అయితే క్వశ్చన్ చేస్తూనే ఉన్నారు. ఇక్కడ చాలా మంది కూడా బాధతో కూడా ఇక్కడ ఆవేదనలు వ్యక్తం చేసుకుంటూ ఇక్కడ ఉండిపోయారు. ఎందుకంటే వాళ్ళు చాలా అంటే చాలా ఇదిగా ఉండిపోయినారు. ఈ రోజు మేము కట్టుకున్న ఇల్లు ఏడ నేలపాలైపోతుందో అని కూడా చూస్తున్నారు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.